రఘునందనా నా రఘురామచంద్ర గుణవంతులార గుణవంతులార కూసున్న పెద్దలార ఓ గుణవంతులార. అగో ఈ కథ చూడవచ్చిన వాళ్ళు చదువు కొందరు, శాస్త్రాన కొందరు, విద్య నా కొందరు, అగో బుద్ధి నా కొందరే అమ్మ. ఒప్పులు రెండు దండాలు మూడు వల్లరి ఏకండి ఓ పెద్ద ఓ మిలగా తారకైనా గజ్జ అడగనే ఘనవంతుని కాదు తారీఖు వాడి కన్నా ఓ తల్లిదన్న వాడు ఉన్నాడమ్మా. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతము కాదు, బాలనాగమ్మ కథ కానే కాదే. వెనకడ ఓ పుణ్యము గల తల్లి చరిత్రే ఓ కథలే నిరసనమ్మ. చెప్పవే కదా ఓ అరివంతి రాజు భూబంతి రాజు బిడ్డ పుష్పరాణి కథేనాట. ఆ ఓ చంద్రశీల నగరం వేరే రారాజు అని నీవి నందివర్ధన రాజు, నందివర్ధన రాజు భార్య బాల హైమావతి దేవి. చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోతుంది. అవో ఎంతైనా గాని అందుకే అన్నారు ముప్పై రెండు ఇంచుల కలర్ టీవీలు వచ్చినాయి. గోడ తలిగైతే ముసలోడు ముసలు టీవీ కాడ కూర్చుంటాండ్రు. ఈ ఒంటి నిండా బట్ట కట్టుకొని కథ చెప్తే కథ ఎవరు చూస్తారు, సప్పట్లు ఎవరు కొడతాండ్రు. ఏమనంటే ముసలోడు ముసలి టీవీ కాడ కూర్చుంటారు, రిమోట్ పడతారు, సీరియలో సీరియలో అని సీరియల్లకే పడతాండ్రు. సెకిలగానే సగం సగం బట్టలు కట్టుకొని డ్యాన్స్ చేస్తా ముసలోని దౌడలు ముసలి దొత్తుతాందే అవ్వ. కాలం మారి కాలం మారుతుంది, కంప్యూటర్ కాలం వస్తుంది అవ్వ. అందుకే అన్నారు ఏ దేవుని గుడికాడికైనా అరమోర లేకుండా దేవునికి దండం పెట్టాలన్నారు. అవు రామాయణం భరత భాగవతం భజన కాడిగిన అరమోర లేకుండా సప్పట్లు కొట్టుకున్నప్పుడు సప్పట్లు కొట్టాలన్నట. సప్పట్లు కొట్టకుంటే మా కథల్లో ముళ్ళేమోదలు కానీ కొట్టినోళ్ళ శనంత పోయి కొట్టనోళ్ళ మీద పడుతుంది. ఆ దేవుడిచ్చిన చేతులుంటే ఆ దేవుడిచ్చిన చేతులుంటే సప్పట్లు కొట్టురు, చేతులు లేనోళ్ళు సప్పట్లు కొట్టకుండ్రి. దేవి హైమావతి కాదే అమ్మా, పిల్లగా వీళ్ళు భక్తికి సప్పట్లు కొడతలేరు, భయానికే కొడతారు. అందుకే అన్నారు, అగో భక్తికి అన్నం లేదు, భయానికే అన్నం ఉన్నదాట. అగో హైమవతి మేడల్లో ఉన్నారు. అందుకే అన్నారు, ఏ భర్త గాని ఆకటాలకు భార్య చేతి అన్నానికి ఇంటికి వస్తాడాట. ఇంటి ముందు వచ్చి హైమవతన ఓ పేరు పెట్టు పిలవంగానైనా భర్త పిలుపులిన్నది బాలా. అందుకే అన్నారమ్మ, భగవంతుడు సేవ కన్నా ఒక భర్త సేవ గొప్పదన్నారమ్మా. అగో అన్ని సేవల కన్నా ఓ చేసుకున్న భర్త సేవ గౌ గొప్పదు అన్నారు. అందుకే అన్నారమ్మ, ఎడ్డోడు భర్త ఎక్కలు పెట్టరాదు, గుడ్డోడు భర్త కులిపీరాదు, ముసలోడు భర్త అని మూతి పొట్టు పొడవకూడదు. అగో బక్కగున్నుడు మోడా అని బదనాల పాలు చేయద్దేనావో. అరే రే రే వందనం పెట్టి అన్నల కన్నా కట్టెలు నీళ్ళు మోసిన కాపురం మేలన్నారమ్మా. వెనకటి పెద్దవాళ్ళు ఏం చేసేది?
ఏం చేసేదో
ఇటువంటి పెద్దవాళ్ళు మగోడు కాయ కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు, బాయి కంచెలు ఇంటికి వచ్చే వరకు కాళ్ళకి ఎదురు నీళ్లు పట్టుకపోయేదాట. ఈనాటి ఆడవాళ్ళు ఏం చేస్తారు? నిద్ర మొగో మొగోడుంటే మీదికెళ్ళే దాటిపోతాండ్రు. సర్వమంగళం రామ సీత బాలైలు వెళ్ళినాది రామ రామ తిరువైలు వెళ్ళినాది గంగాది దారవారే రామ రామ మూగలాంటి దారవారే రామ రామ ముందుగానే దాటినాది దైవారా. అమ్మమ్మ రాను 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 భవనాలు ముందుగా అమ్మా. ఆ భర్తని పాదాలగా రామ రామ. అయ్యో ఆ బాలగొలు నాది రామ రామ.
కుడి పాదం కడుగుతున్నదే రామరామ. కుడి కురులాతోని తుడిసే దేవారామ. ఎడమ పాదం కడగబట్టే నారా. ఈ ఎడమ కురులాతోనే తుడిసే దైవరాజా. కడిగిన ఉతకాల కళ్ళ కట్టుకున్న మిగిలిన ఉతకాలు మీద చల్లుకున్నదమ్మా. మరి అయినా కానీ ఓ నాదా, రోజా రోజు నీ కాళ్ళు కడుగుతానా?
ఏమైంది?
ఆ గజ్జలన్న అడుగుతానా నీ కాళ్ళ అడుగుతానా అయ్యా?
ఓ మనిషి అనుకున్నావా, ఇనపై అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, కంది అనుకున్నావా, కరువు కరవడానికి అయ్యా ఉప్పు కారం తిన్న చేత ఊరికనే ఉడతాయి కానీ అవి ఎందుకు కరుగుతాయమ్మా? ఓ అవ్వా, ముచ్చాలు బంద్ పెట్టేది ఏందుర్రా? కూర ఎంత ఉడిసిందో పువ్వు ఎంత ఉడిసిందో అంటాను.
ఉంటారు కదా.
ఆగురి
కాలు కడిగితే అరగే అంటవా?
అరే అరే, నీకు కూడా ముగరాలు
మనం రాంగ చూసి కదా వరికోలు మన ఇంటికాడ ఆటో ఎక్కి
వరకు ఎక్కి
ఓ బస్ స్టాండ్లో వాళ్ళు
బస్తాలు వెళ్ళాయి.
ఆగో ఎంతైనా కానీ మనం పరకాల బస్ స్టాండ్లో రాజధాని ఛాయ్ హోటల్ కాడ చూసి ఓ ఆయన చూసారు కాలం సెలవు ఏలే లేవు కదా.
ఎవరన్నా
కాళ్ళ చేలు
కాళ్ళకేళ్ళు లేవంటే వాడు ముంచేరు ఏ పాపం చేసుకున్నాడో ఏ పుణ్యం చేసుకున్నాడో, వాడు నడిచే దారి కంప కొట్టిండో, తినే ఇతరుల మట్టి మట్టి పోసిండో, లేక పసరు వేసిన గడ్డిగాల పెడితే వాని పాపం నరికి కీలకాడికి వెళ్ళిపోయి వాడు పానాదుల పండి పైసలు అడుక్కొని బతుకుతాడు పిల్ల.
అంటే అది కుట్రారు అంటావా?
అవునవును.
ఏంది అడవిలో సపడా రోడ్డు చెప్పిన అయిపోగలను. అయ్యో రామ రామ వాళ్ళు భార్య భర్తలైనా భవనాలు నిండినారే. చిలకలాంటి ముఖమైనా చిన్నవస్తున్నారేమో, అవసరాన్ని ముఖమైనా అరువుతున్నారేమో.
మాయడోల కడ చిన్నవాయనమ్మా. రోజన రోజు అన్నం పెట్టంగానే అన్నం తింటాడు, రాజ్యం పోతాడు. కానీ ఒక్కనాడు ఎందుకు చిన్నవేనవే అయినా అది అని అడుగుతలేడు.
ఆయన అడిగినప్పుడే నాది కుందల పెడతా.
ఇవాళ ఆయన అడిగినప్పుడే నాదంతా ఇప్పి ముంగట వాడు వారి ఏందిరా ఇప్పి ముంగట పెట్టింది
ఓ ఓ మనసులున్న మానముచ్చట్ను అంటాను వాడు గట్ల.
మనసున్న మాట. ఇలా ఆయనతో నేను అసలే మాట్లాడా.
ఓ అసలు మాట్లాడుకో, జరంత వడ్డీ అన్న మాట్లాడవు.
ఓ బిడ్డ, అసలు ఒకటి ఉంటుంది, వడ్డీ ఒకటి ఉంటుందా?
ఓ అసలు పోతుంది వడ్డీ పోతుంది, ఏనంటే కాగితాలు తిప్పుతాను, జగి తెలంగాణ రెండు చేతులు ఆడతాను.
అవి కాగితాలు ఇంపేది, అసలు వేది వడ్డీ వేది వానికే మెరక పక్కవానికి. వాడు పిల్లల దాకా రామారామని పది లక్షలు సంపాదించిండు. వరంగల్ కాడ ప్లాట్ కొన్నాడు. ఆరు నెలల దాకా ఆడు పోలే, ఎవడో ఇల్లు కట్టుకున్నాడే అవ్వా. ఈ ఆరు నెలలు పోయి దాని చుట్ట తిరుగుతాడు కానీ మన జాగ దొరుకుతలేదు. ఇక ఎవడో పెద్ద కాంప్లెక్స్ కట్టిండు. ఇక ఇక వీళ్ళు లొల్లి పెట్టంగా పంచాయతీ చేయంగా పది లక్షలు పెట్టుకుంటే లక్ష రూపాయలు చేతులు పెట్టి చెప్పుతాం కొడితే మరి వచ్చిండు. ఓ అయ్యా, నీకు రావారా అన్న పైసలు రాసి కట్టలేదు. చిన్నవై చిన్నకాంతురా ఆయనమ్మా.
భార్య వరదలు కాదే అమ్మ, రాజు బంగ్లాలు రెండిండు. ఎప్పుడైతే రాజు భార్య ముఖం చూసిండో భార్యను కాలుగోరు కాంచెలు కంట్రే పోర కలదు సిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్నది, హంసలాంటి ముఖం చూపుకున్నది, మండలు ఇరిగిన మామిడి వలే మనసు చిన్న పుచ్చుకొని ఉండేను. రోజు రోజు నేను ఇంటికి వచ్చే వరకు నా భార్య నా ప్రాధాల కాడ కూర్చొని ప్రాధాలు ఎదుగో కిలకిల నవ్వకుండా ప్రాధాలు శుద్ధి పెట్టేది. వార నా భార్య బాధతోనున్నది, ఎవరన్నా కొట్టినా ఎవరన్నా తిట్టినా నేను అడిగి తెలుసుకుంటానన్నాడు. ఏడేడు మేడల్లో ఎందుకురా చిన్న పోతివే బామ, ఎవరు నిన్ను ఏమన్నా బామో? కోమలిని ఎందుకొరకు కారణంబు నాకు తెలుపవే.
పచ్చ చీరలు లేక బామ
ఏ మాత్రం కొద్దిగా ఇష్టం అనిపిస్తలేనా?
కొద్దిగా నన్ను ఏమి ఇట్టం అనిపిస్తలేనా?
ఇష్టం అయితున్నావు అను,
ఇట్టమైతాను ఊ అను,
లేకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నా తోలుతా.
లేకపోతే ఎవరికన్నా వారి
ఇగో ఎవ్వరికి అద్దుగానికి ముసలాయన అప్పటి సందుతాడు దాన్నే ఏ కాలమా చూడవచ్చి.
ఆయన కంటి రెప్పలు కొట్టకుండా చూస్తాను, ఏమనిపిస్తాను నీకు?
ఆయన నీ కోసానికే చేయండి అమ్మా, నీ కోసానికే వచ్చిండు ఆయన.
మరి ఆయన అంటాడా ఆ పొల్ల నాకెందుకంటే పెదవులు అన్ని తప్పరిస్తాడు ఆయన.
తాత పొల్ల వస్తుంది.
నీకు పింఛను వస్తాను, నాకు పింఛన్కి ఆశపడుతుంది అది.
అందుకే ముందు కూర్చున్నాడు వచ్చి.
ఆయనకు అత్తది పింఛన్, నాకు వస్తుంది ఇద్దరికి.
చిన్నవేనా కారణం ఎందుకు చిన్నవేను? ఎవరేమన్నారు బామ? ఆలివాడు తిట్టిండా, పగవాడు తిట్టిండా, ఇట్టుడు తిట్టినా, శత్రుడు తిట్టినా, ఎందుకు చిన్న పోతివి నాతో చెప్పవా? అప్పటికిప్పటికంటారు తలలార సతి కట్టమద్ద పతి అంటారు, పతి కట్టమద్ద సతి అంటారు, భార్య కట్టమద్ద భార్య కట్టాన్ని వంచుకోనే సగం బాధపడ్డాడు భర్త అంటారు. మరి భర్త కట్టమద్ద భర్త కట్టాన్ని ఆలోచించి సగం పంచుకొని బాధపడ్డది భార్య అంటారు తలలారా. అప్పటికి ఇప్పటికంటారు బామ, సతి లేనిది మతికోని మెలగదు, మతి లేనిది సతికోని మెలగదు, సతి పురుషులు ఒక్కటైతే సభలోకులు మెత్తులు అంటారు. ఇద్దరాలు మొగలు ఒకటైతే ఇంద్రలోకం ఎత్తు బామ, ఎందుకొర చిన్న వేణం ఎట్టు బండి ఏకమైతే ఎక్కరాని కట్టి ఎక్కి దిగును అంటారు బామ. నీది కడగల్ల ముఖం కడిగిన శృంగారం, కడగకున్న శృంగారం బామ, నీలోన ఉన్న బాధ నాతో చెప్పు అంటాడు. ఏడేడు మేడలు కాదు బామ, నువ్వు ఎందుకు చిన్న బామా ఓ బామా, ఎందుకు చిన్నవేను? ఎందుకు చిన్నవేను?
ఎందుకు చిన్నవేనమ్మా?
ఎందుకు చిన్నవేను?
తిన్న తిండి లేకనా?
తినడానికి తిండికి లేకనా?
కట్టవత్త చిన్నవేనవా?
అంటే వస్త్రం లేకనా?
ఏ తాగదని గుణం లేక చిన్నవేనవా?
గుడమ్మ ఏ ఆడవాళ్ళు గుడమ్మ తాగుతారా?
ఓ ఏది ఆడోళ్ళు తాగుతలేరా?
తాగరు బిడ్డ.
పోయ్యా వాళ్ళ మహిళా సంఘాలు కట్టి వాళ్ళ ఆయన కాంచెలు అది వరకు యాభై రూపాయల షేరుండే, ఇప్పుడు రెండు వందల రూపాయల షేర్ అయింది. ఆడోళ్ళు ఆయన కానుంచాలి వాళ్ళ అంబర్ బుక్కిన కాంచెలే ఆ ఇరవై రూపాయలకు ఒకటే అయింది. దొరుకుతానే ఎప్పుడు.
ఓరు వారి, మా భార్య గుడమ్మ తాగదు, అమ్మర బుక్కది, బీర్ బ్రాండ్ తెల్లగాలు థమ్స్ అప్ ప్రైట్ తెల్లారంగా చేయ కూడా తాగదురా అది.
ఓ పొద్దున దొడ్డి కూడా పోదాని రాదు.
అరే అది ఏం తింటది రా, సాత్విక బరిగి ఉన్నట్టున్నది అది.
అన్న అన్నం తింటా అదే అన్నం.
ఏ ఎప్పుడో ఆడికాచినప్పుడు బుక్కడ తింటది.
ఏం తినది అట్టున్నది, అంత పక్క పడ్డది.
నీ పెన్న ఇంటికాడ పోతుందా పోదా? అది పోకుండా పోతుంది.
అదేమన్నది ఇంటికాడిది ఈడ కానీ రాదు ముంగడ పడ్డది.
అవునమ్మా, ఎందుకు రోజు తిన్నా వినవే?
నాదా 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 నందివర్ధన రాజా, నాదా నందివర్ధన రాజబామ, ఎందుకు రోజు చిన్నవేనో తిన తిండి లేక చిన్నవేనో కట్టుకోను లేక చిన్నవేనో పెట్టుకోను భోజనాలు లేక చిన్నవేనో బామ, ఎందుకు రోజు చిన్నవేనో అంటే నాదా నాదా నేను తిన తిండి లేక చిన్న ఓలే కట్టుకోను లేక చిన్న ఓలే నాదా పెట్టుకోను భోజనాలు లేక నేను చిన్న ఓలేదు నాదా. నాదా యొక్క గుర్రాలు ఏల రాజ్యాలు కనుక కనుక వస్త్రాలు దండి మెడలు భూములు భూదేశ్వరాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బు ఉన్నది నాదా. మనకు అన్ని ఉండి ఫలితమే నాదా. నాదా మన పెళ్ళి ఇప్పటికి ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టి ఉన్నవయ్య. నేను తెల్లారి లేచి బాజి పని తిరుపుకొని మంచి నీళ్ళ వింద పట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతంటే నాదా. నన్ను చూసిన పుట్టుకొట్టు రాలు పుట్టుకొట్టు రాలు హైమావతి దేవాని ముందు ముచ్చట పెడతల్లి ఎనక ఎగ్గల పెడతల్లి కాదు నాదా. నాదా అందుకే అన్నరయ్య ధనాన్ని వయ్యవచ్చు దరిద్రాన్ని వయ్యవచ్చు కానీ కొట్టు తిన్నమయ్య రాదు అన్నారు. ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోతే తెలిసిన వాళ్ళు కలిసిన కాడావా, నువ్వు భూములు కొన్నవా, జాగలు కొన్నవా, బంగుళాలు కట్టినవా, భవంతులు కట్టినవా అని ఏ తల్లి అడగబోదు, ఏ తండ్రి అడగబోడు. నాదా నీ గర్భాన పుట్టిన వాళ్ళు కొడుకులు బిడ్డలు ఎంతమంది అంటారు కాదు నాదో. నాదా ఈ ధనం ఎందుకు, దైవం ఎందుకు నాదా? కోట్ల రూపాయలు సంపాదించి కొంపలు పెట్టుకున్న రాదు. కట్టమచ్చిన రోజు అవ్వా నీకేమైందని అడిగే రూపాయలు కావవ్వా నీకేమైందని అడిగే అదిగో ధనం దైవం కాదు నాదా. నాదా ఎంత డబ్బున్నా ఎంత దైవం ఉన్నా నాదా కట్ట పెట్టిన రోజు కాశీగవ్వ ఎమ్మడి రాదన్నారు నాదా. అయ్యా నాదో ప్రాణనాదా ఓ నాదా.
మన యొక్క గర్భం ఉందే ఓ నాదా, మనకు పిల్లలు లేకపాయే ఓ నాదా, అయ్యా పిల్లలు లేని ఇల్లే ఓ నాదా, అయ్యా పీనీల కొట్టం అందరే ఓ నాదా, అయ్యా పాలాలు లేని ఇల్లే ఓ నాదా, బాబంజకులు అందరూ ఓ నాదా. నాదా మన పావిగర మన మనకు పిల్లలు లేకపోయనాదా నాదా, మన గర్భాన్ని ఎట్టుడో గుజ్జోడో ఒక కొడుకుంటే నాదా, ఆ కొడుకు లంగవాడైనా, ఆ కొడుకు దొంగవాడైనా, ఆ కొడుకు కొట్టడోడైనా, ఆ కొడుకు తిట్టడోడైనా మన కాలు రెక్కాలు ఓ నాదా, మంచాల పడ్డ రోజే ఓ నాదా, నాదా కొడుకు లంగైనా, ఆ కొడుకు దొంగైనా, కొట్టడోడైనా, తిట్టుడోడైనా, ఆ కొడుకు అత్తర్లు తిరిగి వచ్చి అల్లకింటికి వచ్చి అవ్వ తిన్నవాంటే నిమ్మలం నాయనా, తిన్నవాంటే నిమ్మలం నాదా, మన కాలు రెక్కాలు ఉరిగి ఓ నాదా, మంచాలు పడ్డ రోజే ఓ నాదా, అయ్యా బుక్కటన్నా పెట్టి ఓ నాదా, మనలా చదువుకొని ఓ నాదా, అయ్యా మన కరవ తక్కువ అయ్యి ఓ నాదా.